స్టే ఇవ్వలేం. పార్టీ మారిన ఎమ్మెల్యేల కేసులో కీలక పరిణామం. సింగిల్ బెంచ్ తీర్పు కొట్టివేత కుదరదన్న హైకోర్టు. 24న వాదనలు వింటామని స్పష్టం చేసిన ధర్మాసనం. సో ఖచ్చితంగా రాజకీయ విలువలు కూడా ఈనాడు కాపాడుకోవాలి. ఈనాడు ఇష్టానుసారంగా ప్రజలు ఓట్లేసి గెలిపించినటువంటి నాయకులు ఈ పార్టీలకి వెళ్ళి ఆ పార్టీలకి, ఆ పార్టీలకి వెళ్ళి ఈ పార్టీలకి వెళ్ళి జంప్ అవుతామంటే ఈనాడు ప్రజలు ఊరుకునేటటువంటి ప్రసక్తి లేదు. మీరు రాజీనామా చేయండి, రాజీనామా చేసి మరలా బై ఎలక్షన్స్ పెట్టుకొని గెలిపించి చూపించుకొని వేరే పార్టీలకు పోండి. కానీ ఈనాడు ఓటేసినటువంటి ప్రజలను విస్మరించి, వాళ్ళని మర్చిపోయి, కార్యకర్తలను మర్చిపోయి పార్టీలకు పోయి, ఈనాడు ఒక పార్టీని విమర్శించి ఆ పార్టీలకు పోయి జాయిన్ అయితే ఈనాడు రాజకీయ విలువలు ఏం కాపాడుతున్నారు నాయకులు? ప్రజలు ఓటేసిన ఓటుకి మీరు ఏం విలువలు ఇస్తున్నారు? సో ఖచ్చితంగా ఈ విధమైనటువంటి పరిణామాలు ముందుకు తీసుకురావాలి. ప్రజలు కూడా ప్రశ్నించాలి. రాజకీయాల నుంచి ఇటువంటి రాజకీయ నాయకులు తొలగించుకోవాలి. ఏం ఎథిక్స్ ఉండయి, రూల్స్ ఉండయి, రెగ్యులేషన్స్ ఉంటాయి. ఈ పార్టీలకి వెళ్ళి ఆ పార్టీలు, ఆ పార్టీలకి వెళ్ళి ఈ పార్టీల, కార్యకర్తలు ఎవరు, ప్రజలు ఓట్లు వేసిన వాళ్ళు ఎటు పోతే ఇటన్నా పోని, కానీ స్వార్థ రాజకీయం, నేను మంచిగా ఉండాలనేటటువంటి రాజకీయ నాయకులు దొంగలు, ఇష్టం వచ్చినట్టు దుంకుడు, అవినీతి కార్యక్రమాలు చేపట్టడు ఆస్తులు కాపాడుకోనికి. సో ఖచ్చితంగా వీటిని మనం తిరస్కరించాలి. ఇటువంటి నాయకులని రాజకీయ ప్రవేశం చేయకుండా ప్రజలే బుద్ధి చెప్పాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. తెలంగాణలో పార్టీ మారిన ఎమ్మెల్యేల కేసులో మరో కీలక పరిణామం జరిగింది. గతంలో సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును కొట్టివేయాలన్న అసెంబ్లీ సెక్రటరీ అభ్యర్థనను high court division bench తిరస్కరించింది. స్టే ఇచ్చేందుకు నిరాకరించింది. ఈ విషయంపై ఈ నెల 24న వాదనలు వింటామని తెలిపింది. బీఆర్ఎస్ పార్టీ తరఫున విజయం సాధించి అధికార కాంగ్రెస్ లోకి వెళ్లిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి సహా ఇతరులు కూడా కేసు పెట్టడం జరిగింది. సో ఖచ్చితంగా ఈనాడు బీఆర్ఎస్ పార్టీలో కూడా గతంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు పోయినారు, వేరే ఎమ్మెల్యేలను గుంజుకున్నారు. సో ఇది జరగకుండా దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి. కోర్టు కూడా గట్టిగా సవాల్ చేసి దీనాడు రాజకీయంలో చేటు చేసుకున్నటువంటి పరిణామాలకి ఫుల్ స్టాప్ పెట్టి రాజకీయ నాయకులకు బుద్ధి చెప్పే విధంగా చేయాలని చెప్పేసి కోరుతున్నాం.